V News Telangana news కి స్వాగతం. పాషా పబ్లిక్ పాఠశాలలో షేర్ అంబ్రెలా సంస్థ ఆధ్వర్యంలోని పర్యావరణ పరిరక్షణ అనే అంశం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Malkajgiri traffic inspector Mallesh, Neredmet police station sub inspector Srinivas, share umbrella సంస్థ ఫౌండర్ విజయ్ అర్చన, పాఠశాల ప్రిన్సిపల్ నిరీక్షణ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల ఉపాధ్యాయులు మరియు 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి అదనపు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ విద్యార్థులకు పర్యావరణం యొక్క ప్రాముఖ్యత, ట్రాఫిక్ రూల్స్ మరియు రోడ్ సేఫ్టీ మీద అవగాహన కల్పించారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులకు కూడా వివరించాలని కోరారు. అంతేకాకుండా డ్రగ్స్, ఆన్లైన్ గేమ్స్ లేదా ఆన్లైన్ లో జరిగే మోసాలను పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక మొక్కని నాటి దానిని పుస్తకాల వలె జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు. విజయ అర్చన మాట్లాడుతూ తమ సంస్థ యొక్క ఉద్దేశం 1 లక్ష మొక్కలు నాటి పర్యావరణం కాపాడటం అని తెలియజేసి ప్రతి విద్యార్థికి కూడా మొక్కలు మరియు వాతావరణం యొక్క ప్రాముఖ్యతను అందరికీ తెలియజేసి మంచి సమాజం కొరకు పాటుపడాలని తెలియజేశారు. పాఠశాల ప్రిన్సిపల్ నిరీక్షణ్ మాట్లాడుతూ ఈ రోజు నేర్చుకున్న విషయాలను తల్లిదండ్రులకు తెలియజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం పాఠశాల ఆవరణలో అధికారులు ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డాన్స్ మాస్టర్ నరసింహరావు, సందీప్, సుష్మా తదితరులు పాల్గొన్నారు.
అరికట్టినట్టు అవుతుంది. అదేవిధంగా ఈరోజు గో గ్రీన్ కార్యక్రమానికి వచ్చేసి ఎన్విరాన్మెంట్ గురించి చెప్పినటువంటి అర్చనా మేడం గారికి, అదేవిధంగా సుష్మా మేడం గారికి, ఎగ్రెడ్డి సార్కి.
Your parents together, because you are all from different families, different gullies, different colonies and different locations. But this is the place where from one place to the entire news or information, the speech what sir has given, the entire you can share with your parents. There are three topics we have covered today. Number one, from Madam Archana, plants protection.
అదేవిధంగా ట్రాఫిక్ డీసీపీ మనోహర్ సార్ ఉత్తర్వుల మేరకు పాషా స్కూల్ నందు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా షేర్ అంబరిల్లా వారి తరఫున కూడా ఎన్విరాన్మెంట్ గురించి సేవ్ my earth కార్యక్రమం నిర్వహిస్తూ మొక్కలు నాటడం, స్టూడెంట్స్కి డ్రైవింగ్ లైసెన్స్ కనీస వయసు గురించి, ట్రాఫిక్ రూల్స్ గురించి, వాళ్ళ పేరెంట్స్ ట్రాఫిక్లో వస్తున్నప్పుడు పాటించాల్సిన నియమాల గురించి, వాటి వల్ల ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల జరిగే అనర్థాల గురించి పిల్లలకి ఈరోజు వివరించడం జరిగింది. అదేవిధంగా save water, save air, save environment ప్రోగ్రామ్కి వచ్చినటువంటి అర్చన గారు, విజయ అర్చన గారు, ఎన్విరాన్మెంట్ గురించి కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. ట్రాఫిక్ మల్కాజ్గిరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అండ్ అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో షేర్ అంబ్రెల్లా ఫౌండేషన్ స్టార్ట్ చేశాము. ఆ విధంగా ప్రతి స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా క్యాంపెయిన్ మేము ఏర్పాటు చేస్తూ అవగాహన కల్పిస్తున్నాము. ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో భాగంగా I save my earth క్యాంపెయిన్లో 1 lakh plantation అనేది మొదలుపెట్టాము. ప్రతి స్కూల్ కాలేజీలకు వెళ్ళి fruit, mango trees and neem trees, amla trees, ఇలా ఫ్రూట్ ట్రీస్ని ప్లాంటేషన్ చేపిస్తున్నాము. దానికి మన ప్రతి క్యాంపెయిన్లో కూడా ట్రాఫిక్ రూల్స్ గురించి, క్రైమ్ గురించి, లేటెస్ట్గా ఇప్పుడు జరుగుతున్న క్రైమ్స్ గురించి కూడా విద్యార్థుల అవగాహన తీసుకొస్తున్నాము. దానికి మల్లేష్ గారు లాంటి వాళ్ళు కూడా చాలా సహకారం అందిస్తున్నారు. అలాగే లోకల్ పోలీస్ కూడా చాలా బాగా సహకారం అందిస్తున్నారు. విద్యార్థుల్లో కూడా మంచి అవగాహన పెరుగుతుంది ఈ ప్రోగ్రామ్స్ వల్ల. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ షేర్ అంబ్రెల్లా I save my earth క్యాంపెయిన్లో participate చేయండి. మీ స్కూల్లో కూడా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తే మీ పిల్లల్లో, మీ స్టూడెంట్స్లో అవేర్నెస్ పెరుగుతుంది.